అందరికీ నమస్తే అండి. జీవితమే ఓ సాగరం. సముద్ర తీరాన ఒక కుర్రాడు ఆడుకుంటూ ఉండగా ఓ చెప్పు కనిపించకుండా పోయింది. అతను వెంటనే ఈ సముద్రం మహా దొంగ అని ఒడ్డున ఉన్న ఇసుకలో రాశాడు. కాస్తంత దూరంలో ఒక వ్యక్తి అదే సముద్రంలో వలవేసి చేపలు పట్టాడు. ఆ రోజు తాననుకున్న దానికన్నా ఎక్కువ చేపలు దొరకడంతో ఈ సముద్రం చాలా దయగల గొప్ప దాత అని ఇసుకలో రాశాడు. ఇంకొక వ్యక్తి స్నానం చేస్తూ ప్రమాదవశాత్తు మునిగి కొట్టుకుపోయాడు. అతడి తల్లి ఆవేదనగా ఆ ఒడ్డుపై సరిగ్గా ఇక్కడి నుంచే ఈ సముద్రం పిశాచి నా కొడుకుని లాక్కొని పోయి పొట్టన పెట్టుకుంది అని రాసింది. ఒక పెద్దతను సముద్రంలోకి వెళ్ళి ముత్యాలు సేకరించి విజయవంతంగా ఒడ్డుకు చేరి ఆ ఇసుకలో ఈ సముద్రం ఒక్కటి చాలు నాకు, జీవితమంతా బతికేస్తాను అని రాశాడు. వారిలో కూడా నిగూఢంగా ఉన్న మంచి ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ ప్రపంచాన్ని ఒక్కొక్కరు ఒక్కో కోణంలో చూస్తారు. అదే తమాషా. చేదు అనుభవం ఎదురైనప్పుడు అలా ఎందుకు జరగాలి అని ప్రశ్నించకండి. ఎందుకు జరిగిందో అని మాత్రమే ఆలోచించండి. ఏదైనా చెడు సంఘటన జరిగితే దాని గురించే మననం చేసుకోకుండా, ప్రచారం చేయకుండా అది నేర్పే కర్తవ్య బోధను అర్థం చేసుకోండి. ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోవాల్సిందే. అందుకే షేక్స్పియర్ జీవితాన్ని రంగస్థలంగా పోల్చాడు. నాటకానికి ఎంట్రన్స్, యాక్షన్, ఎగ్జిట్ల, విశ్వానికి సృష్టి, స్థితి, లయల, మనకు పుట్టుక, జీవిత, మరణం అంతే. ఆ తర్వాత కొన్నాళ్ళు కొన్నేళ్ళు జ్ఞాపకాలుగా బతికిన చివరకు పాత గ్రూప్ ఫోటోలో ఆత్మన్యూనతాభావాన్ని వదిలించుకొని అహంకారాన్ని వీడి దేన్ని ఎవరిని మీ ఇష్టాలకు అనుగుణంగా ఉంచాలి అనుకునే తాపత్రయం వదిలిపెట్టడం చాలా మంచిది. చిరునవ్వుతో ఇతరుల్ని గంభీరంగా ఇబ్బందుల్ని ఎదుర్కోవడం నేర్చుకోండి. ఇలా నేర్చుకోవడానికి ఏజ్ బార్ లాంటి రూల్స్ లేవు. సానుకూల ధోరణితో ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. నమ్మకం ఉంటే మీ ఇష్టదైవాన్ని తోడుగా చేసుకోండి. లేదు అంతరాత్మ ఒకటి ఉందని మీకు తెలుసుగా, దాని ప్రకారం జీవితాన్ని నడిపేయండి. అలా ఉండగలిగితే అన్నింటా విజయం మీ సొంతం అవుతుంది. మనస్సాక్షి, భగవంతుడు రెండూ ఒక్కటే. వాడి ప్రేరణకు అనుగుణంగా జీవించినప్పుడే అందం, ఆనందం రెండూ జీవితానికి అందుతాయి. ఓం నమో నారాయణాయ.